Hi friends, welcome to Jaya's Kitchen. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్ని రకాల వంటలు ఉంటాయి. నాన్ వెజ్ ఉంటాయి, రోటి పచ్చళ్ళు ఉంటాయి, రోజువారీ కూరలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు వంకాయ టమాటా కూర చూపిస్తాను చూడండి. మామూలుగా ఇంట్లో సింపుల్గా చేసుకోవడానికి దానికి కావాల్సిన పదార్థాలు వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, వడియమని మేము కొంచెం చేస్తానులేండి అది, మెంతి పొడి కొంచెం, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర, నూనె, ఇవండి కావాల్సిన వస్తువులు. ఈ వడియం అంటేనండి ఇది తమిళనాడు సైడ్ చేసుకుంటారు. అది కూర తాలింపుల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. సాంబారు సాంబారు వడియం అంటారు. సాంబారులో తాలింపు అది వేసుకుంటారు, చాలా బాగుంటుంది. దీన్ని చేసే పద్ధతి వేరు, అది నేను వీడియోలో పెడతానులేండి. అది కూడా కొంచెం తాలింపులు వేసుకుంటే చాలా బాగుంటుంది. అది లేకపోయినా చేసుకోవచ్చు, ఏం కాదు. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, దాంట్లో ఈ కొంచెం ఈ వడియం ఇట్లా నలిపేస్తారు. వడియము వేసి కలుపుకొని దాంట్లో ఉల్లిపాయలు తగినన్ని ఉల్లిపాయలు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకొని అందులో కొంచెం మెంతి పొడి, ఏ కూరల్లో కన్నా కొద్దిగా మెంతి పొడి కానీ వేసాం మనకి తాలింపులో మంచి వాసన వస్తాయి ఈ కూరలు. అందులోనూ ఈ వంకాయలు ఎన్ని ఉన్నాయో వంకాయలకు తగ్గ టమాటాలు కోసుకొని అవి ముక్కలు చేసుకొని ఆ తాలింపులో వేసుకొని బాగా కలిపేయండి. ఆ టమాటాల్లోనే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి అన్నీ వేసి బాగా కలుపుకొని ఆ టమాటాలు మెత్తగా అయిపోయి కలిసిపోయినట్టు చేసినాక అప్పుడు అందులో ముక్కలు కోసి పెట్టుకున్న వంకాయలు వేసేసి బాగా కలపాలి. ఈ టమాటాలు వంకాయలు బాగా కలిపాలి. అప్పుడే నేను కొత్తిమీర కూడా వేస్తాను. టమాటాలులో ఈ వంకాయలు వేసామనుకోండి వంకాయ ఉడకదు. అందుకని టమాటాని బాగా ముందుగా వేసేసి కొంచెం వేపినట్టు చేసి అప్పుడు ఈ వంకాయలు వేస్తాను. వంకాయలు వేసి మూత మూసేసి రెండే రెండు విజిల్స్ పెడతాను. అప్పుడు చక్కగా వంకాయ మంచిగా ఉడికిపోతుంది. టమాటాలు ఉన్న మామూలు సాధారణంగా అంటే టమాటాలలో వంకాయ ఉడకదు.
వేసి ఒక్క విజిల్ రెండు ఒక రెండు విజిల్ పెట్టేసి కలిపి కొత్తిమీర వేసుకొని దింపుకోండి. ఈ కూర మామూలుగా అన్నంలో తినొచ్చు, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you.